నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, చెక్ ఇచ్చిన వ్యక్తి ఐపీ పిటిషన్, ఇన్సాల్వెన్సీ పిటిషన్, నన్ను దివాలాదారుగా ప్రకటించమని న్యాయస్థానంలో కేసు ఫైల్ చేసుకున్నాడు. ఇప్పుడు నేను చెక్కు బౌన్స్ కేసు ఫైల్ చేయవచ్చా? మిత్రులారా, చెక్కు బౌన్స్ కేసు అనేది నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ ప్రకారంగా అందులోని సెక్షన్ 138 ప్రకారంగా మనము న్యాయస్థానంలో మెజిస్ట్రేట్ కోర్టులో ఫైల్ చేస్తాం. ఐపీ ఇన్సాల్వెన్సీ పిటిషన్ అనేది ఎవరైతే ఎక్కువగా అప్పులైపోయి అప్పులు తీర్చలేని పరిస్థితులలో ఉన్నాడో ఆ వ్యక్తి చట్టబద్ధంగా నన్ను దివాలాదారుడుగా ప్రకటించండి అని చెప్పి ఇన్సాల్వెన్సీ యాక్ట్ ప్రకారంగా కేసు ఫైల్ చేసుకుంటాడు. సో అందులోని సెక్షన్, ఇన్సాల్వెన్సీ యాక్ట్లోని సెక్షన్ 10 సబ్ సెక్షన్ 1 ప్రకారంగా అతను కేసు ఫైల్ చేసుకుంటాడు. సో ఐపీ కేసు వేరు, ఎన్ఐ యాక్ట్ చెక్ బౌన్స్ కేసులు వేరు. మన పేరు మీద ఐపీ వేసినంత మాత్రాన మనము చెక్ బౌన్స్ కేసు వేయకుండా చట్టము నిరోధించదు. అంటే ఐపీ వేసినప్పటికీ మనము అతని మీద చెక్ బౌన్స్ కేసు ఫైల్ చేయవచ్చు. ఒకవేళ ఐపీ పిటిషన్లో అతను మన పేరును కూడా రెస్పాండెంట్గా పెడితే అతనే తనంతట తానుగా మన వద్ద అప్పు తీసుకున్నట్టు అడ్మిట్ అవుతాడు. కాబట్టి చెక్ బౌన్స్ కేసు ఫైల్ చేసుకునే వెసులుబాటు మనకు ఉంటుంది. ఓకే మిత్రులారా, thank you. జై హింద్.